Hi friends, welcome back to my channel. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి బిలేటెడ్గా. నేను ఈ వీడియోలో వచ్చేసి వినాయక చవితి యొక్క ప్రాముఖ్యత ఏమిటి, నేను ఇంట్లో చేసినటువంటి ప్రసాదాలు, అలాగే తొలిసారిగా ఎవరు ప్రారంభించారు అనే దాని గురించి ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇంట్లో చేసినటువంటి ప్రసాదాలు, అలాగే గణపతిని కూడాను. చిన్న గణపతిని అయితే పెట్టామండి. పొంగలి, పులిహోర, వడ, వడపప్పు, ఉండ్రాళ్ళు చేసామన్నమాట ఇంట్లో అయితే. బయట నుంచి స్వీటు మొదకలు తీసుకొచ్చి పెట్టేశాము. సింపుల్గా ఇలా చేసేస్తూ ఉంటామండి. పూలు వచ్చేసి మందార పూలు, చామంతి పూలు, గులాబీ పూలు అయితే పెట్టేశాము. ఇలా సింపుల్గా చేసేసామన్నమాట. వినాయక చవితి యొక్క ప్రాముఖ్యత గురించి అయితే చూద్దామండి. మన దేశంలో అన్ని పండుగల కంటే వినాయక చవితి పండుగను ఎంతో విభిన్నంగా జరుపుకుంటూ ఉంటారు. ప్రతి సంవత్సరము భాద్రపద మాసంలో శుక్లపక్షంలో వచ్చే నాలుగో రోజున గణేష్ చతుర్థి పండుగ జరుపుకుంటారు. వినాయక చవితి పండుగ ఎవరు ప్రారంభించారు, ఎందుకు జరుపుకుంటారు అనేది చూద్దామండి. వినాయక చవితి రోజున భక్తి శ్రద్ధలతో గణపతిని ఆరాధిస్తే వారికి ఎలాంటి కష్టాలైనా తొలగిపోతాయని, వ్యక్తిగతంగా అలాగే కుటుంబ జీవితంలో సుఖశాంతులు నెలకొంటాయని చాలామంది నమ్ముతారు. హిందూ మత విశ్వాసాల ప్రకారం ఆ పరమేశ్వరుడు విఘ్నాధిపతి అధికారాన్ని విఘ్నేశ్వరుడికే ఇచ్చారండి. హిందూ పురాణాల ప్రకారం భాద్రపద మాసంలో శుద్ధ చవితి రోజున వినాయకుడు జన్మించారు. అందుకే ఈ పవిత్రమైన రోజున గణేష్ చతుర్థి పండుగ జరుపుకుంటారని పెద్దలు చెప్తారు. అయితే మరికొందరు ఈరోజు విఘ్నాలు తొలగించే విఘ్నాధిపత్యం గణపతి ఈరోజే పొందారని, అందుకే ఈరోజు వినాయక చవితి పండుగ జరుపుకుంటారని చెప్తారండి. బ్రహ్మదేవుడు సైతం సృష్టి కార్యాన్ని ప్రారంభించడానికి ముందు వినాయకుడిని పూజించినట్లు ఋగ్వేదం ద్వారా తెలుస్తుందండి. గణ అంటే ఏమిటి అనేది చూద్దామండి. బ్రహ్మ వైవర్త పురాణంలో గణ అనే పదానికి అర్థం కూడా ఉందండి. గా అంటే విజ్ఞానం అని, అణ అంటే తేజస్సు అని అర్థం అన్నమాట. ఇంకోవైపు పంచమ వేదంగా చెప్పుకునే మహాభారతంలో రచయిత వేదవ్యాసుడు కూడా తన లేఖకుడుగా వినాయకుడిని నియమించినట్లు శాస్త్రాల్లో పేర్కొనబడిందండి. తొలిసారిగా ఎవరు ప్రారంభించారు అనేది చూద్దామండి. వినాయక చవితి పండుగను మొట్టమొదటగా ఛత్రపతి శివాజీ మహారాజు ప్రారంభించినట్లు చరిత్ర ద్వారా తెలుస్తుందండి. శివపార్వతుల పుత్రుడైనటువంటి గణేష్ ఉత్సవాలను ప్రతి ఏటా మహారాష్ట్రలో ఘనంగా నిర్వహించేవారట. మరో కథనం ప్రకారం ఈ గణపతి పండుగను పశ్చిమ బెంగాల్ బాలగంగాధర్ తిలక్ ప్రారంభించారని, ముందుగా మూడు రోజుల పాటు ఉత్సవాలు జరుపుకొని ఆ తర్వాత నిమజ్జనం చేసేవారట. అయితే ఇది క్రమంగా ఇప్పుడు ఐదు రోజులకు, తొమ్మిది రోజులకు పెరిగింది. ప్రస్తుతం కొన్ని ప్రాంతాల్లో మూడు, ఐదు లేదా తొమ్మిది రోజుల తర్వాత శోభాయాత్రలు నిర్వహించి నిమజ్జనం అయితే చేస్తున్నారండి. ఇదండి వీడియో అయితే. వినాయక చవితి యొక్క ప్రాముఖ్యత ఏంటి, గణ అనే పదానికి అర్థం ఏమిటి, తొలిసారిగా వినాయక చవితి పండుగను ఎవరు ప్రారంభించారు ఈ వీడియోలో తెలియజేశాను. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు friends. Thank you so much for watching అండి.